سلامي سلامي لقوم كرام بدوا في الظلام كبدر التمام. أتينا.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, నేను ఇంతకు ముందు ఒక అంశాన్ని మీ ముందు ఉంచడం జరిగింది. దాని పేరు భర్త చేసే 10 తప్పులు. అందులో నేను 2 లేకపోతే 3 తప్పుల గురించి ప్రస్తావించాను. తర్వాత ఖాళీ లేని కారణంగా ఆ ప్రస్తావన కొనసాగించలేకపోయాను. అయితే ఇప్పుడు భార్య ద్వారా జరిగేటువంటి కొన్ని తప్పులు నేను మీ ముందు ప్రస్తావించదలుచుకున్నాను. ఎందుకు అంటే చేతులు కాలేక ఆకులు పట్టుకొని ప్రయోజనం లేదు అంటారు మన పెద్దలు. అలాగే దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలి అంటారు మన పెద్దలు. అలాగే భార్యాభర్తల సంసారం సంతోషంగా, సుఖంగా, ఆనందంగా ఉన్నప్పుడే మన జీవితానికి ఒక మార్గాన్ని అనేది మనం నిర్ణయించుకోవాలి, నిర్ధారించుకోవాలి. అయితే భార్యాభర్తల జీవితం బాగుంది అంటే మొట్టమొదట కుళ్ళిపోయేది, చచ్చిపోయేది, ఏడిచి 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 కుళ్ళిపోయే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే శైతాన్. వీడికి చాలా ఇష్టం ఏంటి? భార్యాభర్తల మధ్య గొడవెట్టడం. వీడికి చాలా కుళ్ళు, కోపం, ద్వేషం, అసూయ, ఏడిచి చచ్చిపోతాడు, అస్సలు ఇష్టం ఉండదు. ఏంటి? భార్యాభర్తలు ప్రేమగా ఉంటాయి. వాడేం చేస్తాడంటే ఏదో రకంగా భార్యాభర్తల మధ్య గొడవలు పెట్టాలి, మనస్పర్ధాలు తీసుకురావాలి. దానికి ఎన్ని రకాలుగైనా వాడుకుంటాడు, ఎంతమందినైనా వాడుకుంటాడు, ఎన్ని రకాలుగైనా వస్తాడు, ఏ రకంగా అయినా కూడా ప్రజల్ని వాడుకుంటాడు. అందులో కొద్దిమంది తల్లిదండ్రులే కావచ్చు. ఎందుకంటే ఆడపిల్లలు తమ భర్త మరియు ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో అక్కడ భార్య తన బాధ్యత ఏమిటంటే భర్త వైపు ఉండాలి. ఎందుకని దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంతో ఒక సహబీ అడిగారు, యా రసూలల్లా, యా రసూలుల్లా సల్లల్లాహు అలైహి వసల్లం, భార్య యొక్క హక్కు ఎవరి మీద ఎక్కువ ఉంటుంది అన్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు, భర్తపై, అంటే ఆమె భర్తకు విధేయురాలుగా గడపాలి జీవితం. మరియు పురుషుడికి ఎవరికి విధేయత చూపాలి అంటే పురుషుడు తన తల్లికి విధేయత చూపాలి అన్నారు.
ఇక్కడ శైతాన్ ఏం చేస్తాడంటే ఒక్కోసారి శైతాన్ ఒక్కోసారి తల్లి రూపంలో వస్తాడు, ఒక్కోసారి అన్న రూపంలో వస్తాడు, ఒక్కోసారి అక్క రూపంలో వస్తాడు, ఒక్కోసారి తల్లి రూపంలో, చెల్లి రూపంలో, ఆడబడుచు రూపంలో, మరిదిగారి రూపంలో, బావగారి రూపంలో, తోడికోడలు రూపంలో, అన్ని రూపాల్లో కూడా వచ్చి ఏదో రకంగా భార్యాభర్తల మధ్య గొడవ పెడదామని చెప్పి చూస్తాడు. ఆ టైంలో మనం వాళ్ళేదో చెప్తున్నారు కదా అని చెప్పి గుడ్డెద్దు చేలో పడిపోయినట్టుగా అలాగా మా ఆయన ఇలా చేస్తున్నాడంటావా ఒక్కొక్కరు అంటుంటారు. మీ ఆయన నీకు తెలియకుండా నిన్ను గుప్పెట్లో పెట్టుకున్నాడే, గ్రిప్లో పెట్టుకుంటున్నాడు, నిన్ను ఆడెంతున్నాడు, నువ్వు ఆడతావేంటి ఆడు చెప్పినట్టు అని చెప్పి కొద్దిమంది అమ్మలక్కలు ఉంటారన్నమాట. అందరినీ అనడం లేదు సోదరీమణులారా, కొద్దిమంది ఉంటారు. వాళ్ళు అలా చెప్తూ ఉన్నారనుకో, అయ్యో అలా చేస్తున్నారా, మా ఆయన అలా చేస్తున్నాడంటావా వదినా, అలా చేస్తున్నాడంటావా ఏంటి అమ్మా, అలా చేస్తున్నాడంటావా చెల్లి, అలా చేస్తున్నాడంటావేంటి అక్క, అలా చేస్తున్నాడంటావేంట్రా తమ్ముడు, అలా చేస్తున్నాడంటావా మా ఆయన, ఎరా అన్నయ్య అలా చేస్తున్నాడంటావా, ఇది నిజమే అయి ఉంటుంది. అయితే మా ఆయన్ని లొంగదీయాలని చెప్పి మనం ఎప్పుడైతే పుట్టింటికి వెళ్ళడం, లేకపోతే భర్తతో మాట్లాడటం మానేయడం, ఎడమొఖం పెడముఖంగా ఉండడం జరుగుతుందో అప్పటి నుంచే శైతాన్ గాడికి ఆనందం మొదలవుద్ది. ఇది ఎప్పటికీ ఆడికి ఆనందం పూర్తిగా అవుతుంది అంటే ఎప్పుడైతే మీ ఇద్దరి మధ్య గొడవలు వచ్చేసి నువ్వు అక్కడే ఉండిపోవే, నీతో నాకు అవసరం లేదని చెప్పి మొగుడు చెప్పేదాకా ఈడు ఏమిటి కొద్ది కొద్దిగా ఆనందపడతాడు. ఆ మాట చెప్తే మొత్తం ఆనందపడిపోతాడు అనమాట, మొత్తం ఆనందపడిపోతాడు. దానికోసమే ఎవరైనా భర్తకి నెగిటివ్గా అంటే భర్తకి వ్యతిరేకంగా ఏదైనా ఒక మాట చెప్తే మీకంటూ అల్లా బుద్ధి ఇచ్చాడు కదా, బుద్ధి జ్ఞానం మీకు నాకు మనుషులందరికీ అల్లా ఇచ్చాడు కదా, దాంతో ఆలోచించాలి. వీళ్ళు చెప్తున్నారు నా భర్తకి వ్యతిరేకంగా, ఇది నిజమా కాదా, ఇది కరెక్టే కాదా? ఒకవేళ అలాగే చేస్తున్నాడు అనుకో, ఎందుకు చేస్తున్నాడు? భర్తతోటి అడిగేద్దాం నేరుగా. ఎలా అడగాలి? ఎలా అడగాలండి? ఇప్పుడు మీకు మీ ఆఫీసర్కి మధ్య కొద్దిమంది ఏదో లేనిపోని విషయాలు చెప్పారు. ఉదాహరణకి మీరు ఒక ఆఫీసులో పనిచేస్తున్నారు, అక్కడ మీ బాస్ ఉన్నాడు, మీకు మీ బాస్కి మధ్య ఎవరో ఏదో చెప్పారు. అక్కడ మీరు ఎలా అడుగుతారు? ఏ బాస్ ఏంటి నువ్వు ఇలా చేస్తున్నావు నా మీద అని అడుగుతారా? అలా అడుగుతారా? ఎలా అడుగుతారు? చాలా గౌరవంగా, వినయంగా, విధేయతగా అడుగుతారు, అంతేనా కదా? అలాగే ఇక్కడ భర్త మీద ఎవరేదో చెప్పారు, అప్పుడు వెంటనే మనం అన్నం పెట్టినప్పుడు లేకపోతే ఇంట్లోకి అప్పుడే వచ్చినప్పుడు నువ్వు ఇలా చేస్తున్నావు, ఇలా ప్రవర్తిస్తున్నావు, నువ్వు మారిపోయావు, నువ్వు అలాగైపోయావు ఇలాగైపోయావు అంటే ఆ యొక్క టైంలో శైతాన్ వచ్చేసి మొత్తం మీ ఇద్దరికి మధ్య గొడవ పెట్టేస్తాడు.
దానికోసం మనం ఏం చేయాలంటే భర్తని ప్రశాంతంగా ఉన్నప్పుడు, మనశ్శాంతిగా ఉన్నప్పుడు అడగాలి, ఎలా ఎలా ఉంటున్నారు మీరు ఈ మధ్య, ఎందుకు అలా ఉంటున్నారు మీరు, నాకు నచ్చడం లేదు, పోనీ మీరు ఈ పని చేయొద్దు అంటున్నారు, ఎందుకు చేయకూడదు, ఏంటి కారణం, పోనీ ఆ పని చేయమంటున్నారు, ఎందుకు చేయాలి, ఏంటి కారణం అంటే నేను తప్పుగా అంటలా, నేను తెలుసుకోవాలనుకుంటున్నాను అంతే, మీకు ఇష్టం లేకపోతే చెప్పకండి. ఇలా అంటే ఆ విషయం అంతా భర్త చెప్తాడు అక్కడ. అలా కాకుండా ఎవరో ఏదో తీసుకొచ్చి ఆకాశరామన్ ఏదో ఉత్తరం రాశాడంట, దాన్ని ఈవిడ చదివేసింది, భార్యాభర్తల మధ్య గొడవలు పెట్టేసుకుంది ఈవిడి. సంసారం సర్వనాశనం అయిపోద్ది. అయిపోయిన తర్వాత ఈ అన్న, ఈ ఆడపడుచు, ఈ తోటికోళ్ళు, ఈ అమ్మ, ఈ నాన్న వీళ్ళందరూ కూడా 2 రోజులు 3 రోజులు చూస్తారు. తర్వాత ఏమంటారు, మంచి సంసారం అమ్మ నాశనం చేసుకొని వచ్చి మా మీద ఎక్కింది అని చెప్పి తిట్టుకుంటారు. దానికోసమే సోదరీమణులారా, ఆడవారితో నేను చెప్పే మాట ఏమిటంటే, మీ భర్త విషయంలో మీకు ఎవరైనా సరే, మీ సొంత రక్త సంబంధికులైనా సరే నెగిటివ్గా చెప్తే, వ్యతిరేకంగా చెప్తే అది ఎందుకు చెప్తున్నారు, దేనికి చెప్తున్నారు, ఏమిటని ముందు మీరు వాళ్ళకి వ్యతిరేకంగా ఆలోచించండి. ఏ కారణం మీద చెప్తున్నారో అది ఆలోచించండి. అది ఆలోచించకుండా అలాగా నా భర్త ఇలా చేస్తున్నాడా, నన్ను ఇలా లొంగదీసేస్తున్నాడా ఇలాగా అని చెప్పేసి మీరు గొడవ పెట్టుకుంటే సోదరీమణులారా మీ సంసారాలు పాడైపోతాయి. అల్లా తబారకు తాలా ఇలాంటి గొడవల నుంచి అల్లా మనందరినీ రక్షించుగాక. ఎందుకంటే ఖురాన్ మజీదులో సురే హుజురాత్లో వాక్యం 6లో అల్లా అంటాడు ఏమని, ఓ విశ్వాసులారా, మీ వద్దకు ఎవరైనా వచ్చి ఏదైనా ఒక విషయం చెప్పారనుకోండి, దాన్ని నిజమేంటో అబద్ధమేంటో తెలుసుకోండి. తెలుసుకోకుండా గుడ్డెత్తి చేలో పడిపోయినట్టు ప్రవర్తించకూడదు మనం. తెలుసుకోమన్నాడు అల్లా ఖురాన్లో. దానికోసం ఏమిటంటే ఎవరైనా మన భర్తకి వ్యతిరేకంగా ఏమైనా చెప్తే మనం ఆలోచించాలన్నమాట, ఆచితూచి అడుగేయాలి. ఎందుకంటే ఇది సంసారం అండి. మనం బతుకున్నంతకాలం ఆ భర్తతో ఉండాలని చెప్పేసి ఏంటి మేము అంగీకరించాం అని చెప్పి అన్నాం నికాలో. ఈ జీవితాంతం బతకాల్సిన సంసారం అంతా కూడా 3-4 ముచ్చట కింద ఏంటి 4-5 సంవత్సరాల్లో, 3-2 సంవత్సరాల్లో, లేకపోతే 4-5 నెలల్లో ఇలా పాడైపోతే దానివల్ల మన జీవితాలే కదా పాడైపోయేది. దానికోసమే సోదరీమణులారా, ఆడవాళ్లతో శైతాన్ ఈ తప్పు చేయిస్తాడు. దానికోసం ఈ తప్పుకి మనం చాలా జాగ్రత్తగా ఉండి చాలా తెలివిగా అల్లాతో దువా చేస్తూ ఉండాలి. అల్లా మా భార్యాభర్తల మధ్య ప్రేమాప్యాయతను ప్రసాదించు. ఎవరైతే మమ్మల్ని చూసి ఏడుస్తున్నారో, కుళ్ళిపోతున్నారో వాళ్ళ యొక్క కుళ్ళు నుంచి, వాళ్ళ యొక్క ఏడుపు నుంచి, వాళ్ళ యొక్క చెడు నుంచి మమ్మల్ని రక్షించని చెప్పి దువా చేస్తూ ఉండాలి. అల్లా తబారక్ తాలా మీకు నాకు చెప్పి ఉండడం కంటే ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక. ఈ మాట నా అక్క చెల్లెళ్ళు, నా తల్లులు ఎంతవరకు అయితే వెళ్ళిందో వాళ్ళందరి యొక్క భార్యాభర్తల మధ్య ప్రేమాప్యాయతను అల్లా ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.